నమస్కారం. రామాయణంలోని బంగారు లేడి కథ మనందరికీ తెలిసిందే కదా?
అవును, చాలా ప్రసిద్ధమైన కథ.
అయితే ఈరోజు మనం దాన్ని అంటే కేవలం పాత కథలా కాకుండా మన ఇప్పటి జీవితాలకు, ముఖ్యంగా సంబంధాలకు ఎలా వర్తిస్తుందో కొంచెం లోతుగా చూద్దాం.
మంచి ఆలోచన. బంగారు లేడి, ఆధునిక మాయల వెంట పరుగెత్తడం, ఇదే మన చర్చాంశమనుకోవచ్చు.
అవును. కథని ఒక్కసారి గుర్తు చేసుకుంటే సీత అడవిలో ఓ అద్భుతమైన బంగారు లేడిని చూస్తుంది. ఎంత బాగుందో అని ముచ్చటపడుతుంది.
రాముడు సరే సీత కోరిక తీరుద్దామని దాని వెంట వెళ్తాడు.
కాని తీరా చూస్తే అది మారీచుడనే రాక్షసుడి మాయ, ఒక మోసం.
కరెక్ట్. ఈ సంఘటనే తర్వాత సీత అపహరణకు దారితీస్తుంది. ఇక్కడ ముఖ్య విషయమేంటంటే ఆ లేడి నిజం కాదు, అదొక భ్రమ. కంటికి అందంగా కనిపించే ఓ వల అన్నమాట.
నిజమే.
అయితే ఆసక్తికరమైన విషయమేంటంటే ఈ బంగారు లేడి అనే కాన్సెప్ట్ అంటే అది ఈనాటికీ ఉంది.
అవునా? ఎలాగా?
రూపం మార్చుకుంది అంతే. అది మనల్ని ఇట్టే ఆకట్టుకునే ఒక చిరునవ్వు కావచ్చు, లేదంటే సోషల్ మీడియాలో కనిపించే ఆడంబరమైన జీవితాలు.
ఇన్స్టాగ్రామ్ రీల్స్ లాంటివా?
అలాంటివే. లేదా ఆఫీసులో అప్పుడే పరిచయమైన వారి మీద కలిగే ఓ తాత్కాలిక ఆకర్షణ కావచ్చు. ఇవన్నీ ఏంటంటే చాలా సున్నితంగా ఉంటూ మన అసలు దారి నుంచి పక్కకు లాగే ఆధునిక భ్రమలన్నమాట.
అర్థమవుతుంది. సరే, మన దగ్గర కొన్ని ఉదాహరణలు కూడా ఉన్నాయి కదా. ఒక 23 ఏళ్ల అబ్బాయి గురించి.
ఒక అమ్మాయి చిరునవ్వుకు ఆకర్షితుడై తన కెరీర్ లక్ష్యాలు, బహుశా అప్పటికే ఉన్న సంబంధాన్ని కూడా పట్టించుకోకపోవడం.
అవును. ఇంకోటి 42 ఏళ్ల రాజేష్ అనే వ్యక్తి. 20 ఏళ్ల పెళ్లి, పిల్లలు అంతా వదిలేసి గోవాలో కలిసిన ఒక యువతి మోజులో పడిపోవడం.
20 ఏళ్ల బంధమెక్కడా, కొన్ని రోజుల పరిచయం ఎక్కడా అంటే?
ఇవి కళ్ల ముందు కనిపిస్తున్న ఇప్పటి బంగారులేడి ఉదంతాలు.
మరి ఇంత తెలిసినా అంటే ఎందుకు మనుషులు ఇలాంటి భ్రమల వెంట పడతారు? దీనికి కొన్ని లోతైన కారణాలుంటాయి.
చెప్పండి.
కావచ్చు, ఉత్సాహం, గుర్తింపు, ఏదైనా సరే దాన్ని ఇతరులలో చూసుకుని వాళ్ల ద్వారా ఆ లోటు భర్తీ అవుతుందేమో అని ఆశపడతాం.
అంటే మనలోని శూన్యతను బయట వెతుక్కుంటామన్నమాట.
అంతే. రెండోది సినిమాలు, సోషల్ మీడియా. ఇవి ఇలాంటి క్షణిక ఆకర్షణల థ్రిల్ను భలే గ్లామరైజ్ చేస్తాయి.
అవును, చాలా గొప్పగా చూపిస్తాయి.
కానీ దాని తర్వాత వచ్చే పరిణామాలు, పాత బంధాలు ఎంత దెబ్బతింటాయో చూపించవు. ఆ త్యాగాల్ని చూపించవు.
మూడో కారణం కూడా ఉంది కదా, ఆ మొదటి స్పార్క్. అంటే కెమిస్ట్రీ అంటాం కదా.
అదే. దాన్ని నిజమైన కంపాటిబిలిటీ, అంటే స్థిరమైన బంధానికి అవసరమైన అనుకూలతతో పోల్చుకోవటం, పొరబడటం.
అంటే ఆ మొదటి మెరుపునే శాశ్వతమనుకోవటం.
ఖచ్చితంగా. ఆ మొదటి స్పార్క్లో ఉండే తీవ్రతనే సాన్నిహిత్యం అని భ్రమపడటం చాలా తేలిక. ముఖ్యంగా మనం ఇందాక చెప్పుకున్నట్టు లోపల ఏదో వెలితి, బయట నుంచొచ్చే గ్లామర్ ఒత్తిడి ఉన్నప్పుడు. ఈ మూడూ కలిస్తే అది ఒక బలమైన ఆకర్షణ అవుతుంది, తప్పుదారి పట్టించడానికి.
మరి దీని నుంచి మనం ఏం నేర్చుకోవాలి అంటే, కేవలం భ్రమల వెంట పడద్దు అంటే సరిపోదు కదా.
సరిపోదు.
రావుడినే చూస్తే ఆయన మోసపోయానని తెలిసాక అక్కడే ఆగిపోలేదు, నిందలు వేయలేదు.
లేదు, బాధ్యత తీసుకున్నాడు, రావుడితో పోరాడాడు.
అవును. మరి మనం దీన్ని ఎలా అన్వయించుకోవాలి? బహుశా ఏదైనా కొత్త ఆకర్షణ కలిగినప్పుడు ఒక క్షణం ఆగి మనం దేన్నుంచి పారిపోతున్నాం అని ఆలోచించాలా? ప్రస్తుత బంధంలో ఉన్న అసంతృప్తి నుంచా, లేక మనలో ఉన్న ఏదైనా లోటు నుంచా?
సరిగ్గా చెప్పారు. అసలు పాయింట్ అదే. ఏదైనా చర్య తీసుకునే ముందు, అంటే ఆ ఆకర్షణకు లొంగిపోయే ముందు ఆత్మపరిశీలన చేసుకోవడం. నష్టం జరగకముందే ఆ భ్రమను గుర్తించడం చాలా ముఖ్యం.
అంటే అందాన్ని తిరస్కరించమని కాదు.
కాదు కాదు. పరిణతి అంటే అందాన్ని చూడకపోవడం కాదు. ఏది శాశ్వతం, ఏది కేవలం పైపై మెరుగు అని తేడా తెలుసుకోవడమే నిజమైన వివేకం. ఎందుకంటే ఒక్కోసారి ఆ భ్రమ నిజస్వరూపం బయటపడేసరికి జరగాల్సిన నష్టం జరిగిపోతుంది.
కాబట్టి ముగింపుగా చెప్పాలంటే ఈ బంగారు లేడి కథ ఒక ఎప్పటికీ గుర్తుంచుకోవాల్సిన హెచ్చరిక అన్నమాట.
అవును.
మన సమయం, శక్తి, దృష్టి వీటిని దేనిపై పెడుతున్నాం అనే విషయంలో చాలా జాగ్రత్తగా ఉండాలి. నిజమైన విలువ ఏంటి, కేవలం తళుకుబెళుకులేంటి అని తేడా తెలుసుకోవాలి.
నిజమే. ఇది కేవలం సంబంధాలకే కాదు కదా.
అవును.
మన జీవితాల్లో మనం ఇంకా వేటి వేటి వెంట పడుతున్నాం? ఏ మెరిసే వస్తువులు, అవి ఉద్యోగాలు కావచ్చు, వస్తువులు కావచ్చు, హోదా కావచ్చు. వీటిలో ఏవి నిజమైనవి, ఏవి కేవలం భ్రమలు అని ఒక క్షణమాగి ఆలోచించాల్సిన అవసరం ఉందేమో అనిపిస్తోంది ఈ చర్చతో. మనల్ని నడిపిస్తున్న అసలు ప్రేరణ ఏంటో లోతుగా చూసుకోవాలి.
ఇది చాలా ఆలోచించాల్సిన విషయం. గుర్తుంచుకోండి, మెరిసేదంతా బంగారం కాదు. వివేకంతో ఉండండి, నిలకడగా ఉండండి, భ్రమలకు లొంగకండి.